ఆయన అంటే నేను రాను అసెంబ్లీలో, మా పిల్లల్ని పంపించిన అంటాడు. నేను ఆయన్ని అడుగుతున్నా, ఎందుకైతే మీరెందుకు ప్రతిపక్ష నాయకుడు, పార్టీ అధ్యక్షుడు ఉండాలి? మీరే ప్రతిపక్ష నాయకుడు మమ్మల్ని ప్రశ్నించే నైతిక, మీ నైతిక హక్కులు మీకు అధికారం ఎవరిచ్చిండ్రు అని నేను ఈ రోజు అడుగుతున్నా. అడ్డగోలుగా కొల్లగొడితేనే ప్రజల దగ్గరికి ఎందుకు వెళ్తలేరు? మమ్మల్ని ప్రశ్నించడానికి ఉంటే మరి నిన్ను ప్రజల దగ్గరికి మీరు ఎందుకు వెళ్తలేరని నేను వారిని ఫామ్ హౌస్లో పడుకొని మీరు ఏం సందేశాన్ని తరాలకని నేను అడుగుతున్నా. అంటేనే చెలాయిస్తాం, లేకపోతే మేము ఉండిపోతాం, ప్రజలే గాలికి వదిలేస్తామని సందేశం మీరు ప్రతిపక్ష నాయకుడుగా నేను అడుగుతున్నా. మిమ్మల్ని పథకాలన్నీ ఆగిపోయినాయని ఏ అడుగుతున్నా. ఆగిపోయిందా? షాదీ ముబారక్ ఆగిపోయిందా? ఫీజు రియంబర్స్మెంట్ ఆగిపోయిందా? ఉచిత కరెంట్ ఆగిపోయిందా? ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఆగిందా అని. ఇవే కాదు, ఇచ్చినాం పేదవాళ్ళ ఇండ్లకు 200 యూనిట్లు ఇచ్చినాం, 500 రూపాయలకు సిలిండర్, 1000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చినాము, 2 కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చినాం, లక్ష ఉద్యోగాలు ఇప్పించినాం. ఈరోజు హైదరాబాదు నగరాన్ని దానికి అవసరమైన అభివృద్ధి చేపడుతున్నాం. మా ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సులో ఉచితంగా నలుమూలల అమ్మగారింటికి అమ్మవారిని దర్శించుకోవాలన్నా కుటయ్యాల మా ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సు ఎక్కగలుగు 5,000 కోట్ల రూపాయలు మంత్రివర్యులు ఇక్కడనే ఉన్నారు, పొన్న విక్రమార్క గారు, ఆయన డబ్బులు తీసుకున్నాడు. 5,000 కోట్ల రూపాయలు కార్పొరేషన్ మేము చెల్లించినాం. మీకు ఎక్కడ కనిపిస్తలేవా? అవకాశం ఉంది, ఎందుకంటే మీరు సభకే రారు కదా, మీరు సమస్యల గురించి తెలుసుకోరు కదా, సంక్షేమం గురించి మీకు అర్థమే కాదు కదా. మీకు తెలియదు, తెలియకపోవడానికి తెలుసుకోవడానికి అవకాశం లేదని నమ్ముతున్నా. చదువుతున్నారో అది మీకే తెలవాలి.
బాధ్యత లేని మీరు కడుపు నిండా విషం దేశపూరితమైన ప్రసంగం చేయడం ద్వారా చిచ్చు పెట్టాలనే ప్రయత్నం ఈ మంచిదా అని నేను అడుగుతున్నా. కార్యక్రమం ఉన్న ముఖ్యమంత్రిగా నేను రావడం లేదా? ఇదే ఈ సంవత్సరం క్యాలెండర్ తీయండి, ఎన్ని నేను వచ్చి మిమ్మల్ని అందరినీ కలిసిన, ఎక్కడికి వెళ్ళిన అత్యంత సామాన్యులు పిలిచిన రేవంత్ అన్న అంటే ఏంది, కలిసి మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకొని పరిస్థితున్నా కదా. తీయండి, 2004 నుంచి 2004 వరకు 10 సంవత్సరాలు అధికారంలో ఉంది. 2004 నుంచి వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నారు. 2004 నుంచి 24 వరకు 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు. 2000 మేము అధికారంలోకి వచ్చిన ఈ రోజు చెప్తున్న ఫామ్ హౌస్లో ఉన్న పెద్ద ఆయన చెప్తున్న పరిపాలన చేస్తాం, ఫామ్ హౌస్లో ఉంటావు, ఆ తర్వాత అక్కడనే నీ చరిత్ర సమాధి అయిపో స్పష్టంగా చెప్పదలుచుకున్నా. విఘ్నులు, ప్రజలు ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఎవరి ఆలోచన అనంత అమాయకులా తెచ్చుకున్న తెలంగాణ కోతుల అయింది మొదటి 10 సంవత్సరాలు. అను జడ్డ కోతి వనమల్ల జడిచే అని కుటుంబం మొత్తం కలిసి తెలంగాణ మీద పడి దోసుక తిన్న మాట వాస్తవం. అందుకే ఈరోజు సూటిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నా, కాళేశ్వరం మీద చర్చ చేద్దామా? ఉచిత బస్సు ఆడబిడ్డలకి చేద్దామా? రైతు రుణం చేద్దామా? రైతు బంధు మీద తెలంగాణ ఉద్యోగ పాత్ర పోషించిన విద్యార్థులు, ఉద్యమకారులు, నిరుద్యోగ యువకుల గురించి మేము ఇచ్చిన అంశాల మీద శాసనసభలో చర్చ చేద్దామా? లేదా 30 సంవత్సరాలు ఎంతో మంది ప్రాణాలు వదులుకొని సాధించుకోవాలనుకున్న ఎస్ మీద చర్చ చేద్దామా? దేని మీద చర్చ చేద్దాం చంద్రశేఖర్ నేను అడుగుతున్నా. నేను సిద్ధంగా ఉన్నా, ప్రతిపక్ష నాయకుడిగా మీరు సూచన చేయండి. మా నిర్ణయాలలో లోపాలు ఉంటే సవరించుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. విద్వేషం వెళ్ళగక్కి నీ కోపాన్నంతా మాటల రూపం ప్రయత్నం చేస్తారు. ఆయన చూపుకు ఒకవేళ బలం, ఆయన కడుపులో ఉన్న ఒకవేళ ఎదురుగున్న వాళ్ళని మాయం చేసే వాటికి వేదిక మీద ఉన్న మేము ఎవ్వరం లేదు.
అందమైన మాటల్లా కళ్ళల్లో కనిపి ఎందుకే 40 ఏళ్ళు తెలంగాణ చూసుకున్నందుక కాంగ్రెస్ విలన్ అంటాడు. నాకు నిజంగా కనీసము మనం ఏం మాట్లాడుతున్నాం, ప్రజలు ఏ విధంగా తీసుకుంటారని ఆలోచించే మనకు విచక్షణ ఉంది కదా. మాట్లాడక ఆలోచన చేయాలి, మాట్లాడిన తర్వాత ప్రజలు తీసుకుంటారో కూడా ఆలోచన చేయాలి. తెలంగాణకు విలన్ కాంగ్రెస్ పార్టీ, ఎంత పెద్ద మాట అది. తెలంగాణ మేము తెలంగాణ ఇస్తే తెలంగాణ ముఖ్యమంత్రి అయి దోసుకొని టీవీలు పెట్టుకొని ఫామ్ హౌజులు కట్టుకొని పదవులు అనుభవించి కాంగ్రెస్ నువ్వు లబ్ధి పొందినందుకు కాంగ్రెస్ విలన్ అయింది. అంటే ప్రజలనాలే కాంగ్రెస్ ఏమన్నా అయ్యా ఇగో ఆయన గట్ట తయారయ్యిండు మా మీద ఎందుకు వదిన అని ప్రజలేమన్నా అర్థం ఉంది. కానీ నీకెక్కడిది అర్హత మా అంటే ఆయన ఆలోచన ఎట్లు చేయండి. ఆగమైంది అంటుండు. ఏం ఆగమైంది నీకు? ఇంకో 10 ఏళ్ళు దోసుకుందాం అనేది మా ఆగమైతుంది ఖచ్చితంగా కదా. పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వలేదు కానీ మీ ఇంట్లో మీ మళ్ళీ దొడ్డిదారిన తెచ్చి చట్ట ప్రజలు చూస్తలేరా? మీ ఉద్యోగాల నుంచి తొలగించింది ప్రజలు. ఓ పెద్ద మనిషిని ఏదో మాట్లాడుతూ 100 ఎలుకలు తిన్న పోయిందంటే నేను మొత్తం మారిపోయినా అని అట్లుంది. చేసిన పాపాలు పోయి నేను కడిగేసుకున్నా అని ఆయన అనుకుంటున్నాడు. కడగలేదు, 101వ పాపం కూడా అక్కడ. ఎందుకంటే తెలంగాణకు విలన్ అనడం. కానీ నాకు అర్థమైంది, నా పేరు తీసుకొని కూడా ధైర్యం. మొత్తం ప్రసంగం మీరు గమనించండి. ఎక్కడా మా కాంగ్రెస్ బలం ఏందో దాన్ని బట్టి అర్థమైంది కదా. ఈరోజు ప్రజాస్వామిక పరిపాలనను అందించాలి, సంక్షేమ పథకాలను అమలు చెయ్యాలి, ప్రజల అభివృద్ధి కోసం ప్రణాళికలు, రాష్ట్ర ఆదాయ పేదలకు పంచాలి అన్న సూచనతోనే ఈ ప్రభుత్వం నడుస్తుంది, భవిష్యత్తులో నడుస్తుంది అని నేను చెప్పదలుచుకున్నాను.
నేను కాదు, మా రాహుల్ గాంధీ గారు స్పష్టంగా వచనాలతోని ప్రతి ప్రసంగంలో అహ్మదాబాద్లో వారి ప్రసంగం తీసుకోండి, పార్లమెంట్ ప్రసంగం తీసుకోండి, పాదయాత్ర, అంత గొప్ప స్ఫూర్తి జయంతి. అదేవిధంగా సోదరులు, నేను ఎమ్మెల్యే కొడంగల్లో గెలిచిన అంటే మద్దతు ఇచ్చినందుకే నేను కొడంగల్ ఎమ్మెల్యేగా ఉన్నాను. నా నియోజకవర్గంలో ప్రభావితమైన వీరశైవ లింగాయత్ సమాజం నేను ఎమ్మెల్యేగా ఉన్నా అంటే రెడ్డి గారు రాలేదు, వారు నాకు మద్దతు ఇచ్చినందుకు వారి అనుభవాన్ని వారిని పోలీస్ హౌసింగ్ కారణంగా ఈరోజు మన ప్రభుత్వం 5 సార్లు ఎమ్మెల్యేగా వారి సేవలు అందించి కూడా చెడ్డ పేరు లేని ఒక పరిపాలన సురేష్ షెట్కర్ గారికి నారాయణ గారి ఇచ్చి వారిని మంత్రి వర్గంలో నాకు కోరిక ఉండే. ఢిల్లీలో మాట్లాడి వారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినాం. కానీ వారే అక్కడ చిన్న చిన్న పురాపుచ్చిన ప్రజాప్రభుత్వం రాతోని మిత్రుడు సంజీవరెడ్డి గారికి వారు చేతికొచ్చిన బీఫామ్ ఇయ్యాలి రేపు వాడు ఓడియాడు, మీకు అందరికీ తెలుసు. వచ్చిన ఎమ్మెల్యే బీఫామ్ని ఇవ్వాలన్న ఒక మంచి ఆలోచన ఇచ్చి వారి గెలుపును నూటి సురేష్ షెట్కర్ గారు చేశారు. అలాంటి వాడిని మేమందరం ఉండాలి అని 100కి 100% బాధ్యత పార్లమెంట్ సభ్యుడిగా మీ అందరి నుంచి మనం గెలిపించుకున్నాం. నేను ఒక్కటే మాట చెప్పదలుచుకున్నా మిత్రులారా, మీ అందరి సంక్షేమం కోసం అభివృద్ధి కోసం యొక్క ఉద్దేశం, మా ప్రభుత్వం యొక్క విధానం. బసవేశ్వరుడి ఆలో ఈ ప్రభుత్వాన్ని మేము నడిపిస్తాం. రోజుల్లో ఇప్పటి వరకు సమాజం సంబంధించిన పెద్దలు చాలా విషయాలు ఇచ్చిండ్రు. తప్పకుండా వాటిని పరిపాలనలో బాగా చేయగలిగిన వాటిని ఖచ్చితంగా చేస్తాం. ఏదైనా ఒక మాట చెబితే 100% అమలు చేస్తాను నేను. ఈ మాట ఇచ్చిండు, ఇది నా శత్రువులు కూడా నా మీద ఎందుకు అని అంటే మాట 100% పరిశీలించి చేసే విధంగా ముందుకు వెళ్ళాలన్నదే మా ఆలోచన. అందుకే మిత్రులారా, మన సమాజం మనం చేసే కార్యక్రమాల కోసం వీటన్నిటిని ముందుకు తెలంగాణ ప్రజలకు ఒక పరిపాలన 4 నుంచి 2014 వరకు గాంధీ గారి నేతృత్వంలో పరిపాలన అందించినమో రాబోయే 10 సంవత్సరాలు మంచి పరిపాలనను అందించి పెట్టిన ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, లేకపోతే రైతు భరోసా కావచ్చు, విధంగా ఆడబిడ్డలకు ఆర్టీసీ ప్రయాణం కావచ్చు, పరిష్కారం కావచ్చు, బీసీ చేసి దాన్ని అమలు చేసే విధానం, కేటగరైజేషన్ని కూడా అమలు చేసే వీటన్నిటినీ పక్కడ్బందీగా అమలు చేయ మీ అందరి సంపూర్ణమైన మద్దతు. India integrated residential schools university, young India sports university నూతన విధానాలు తీసుకొచ్చి సమాజానికి అవసరమైన ప్రణాళికలతో వస్తుంది. చేసింది చెప్పుకో వెనకబడి ఉన్నామని చెప్పి మిత్రులు చెయ్యడమే నా లక్ష్యము, మీ బాధ్యత. పైనున్న మా పిల్లల భవిష్యత్తు కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రభుత్వం మీది, మీరే మా భవిష్యత్తు, మీకోసమే ఈనాడు పనిచేస్తుంది. అందుకే ఈ వేదిక మీద నుంచి విడుదల చేయడం ద్వారా బస్వే మీ తరగతి గదుల్లో దేశ భవిష్యత్తు ఉంది, మీ మారండి. ఈ ప్రభుత్వ పనులను మీ గ్రామ నాయకుల కంటే కూడా మా పిల్లలనే మేము నమ్ముతూ మీరే మా వారధులుగా మీ శక్తి మీ ఉజ్వలమైన భవిష్యత్తు కోసం పని చేస్తాడని తెలియజేస్తూ తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా.
ప్రభుత్వ ప్రయత్నాలకు ప్రతిబింబం తెలియజేసిన ఆనరబుల్ సురేష్ షెట్కర్ గారు ఇప్పుడు కమిటీ తరఫున ఆనరబుల్ సీఎం గారికి డిప్యూటీ అందజేస్తారు. సమర్పణ గావిస్తారు. ముఖ్యమంత్రి గారు, మంత్రివర్యులు, ఇతర పేరు పేరున ధన్యవాదాలు.
బసవేశ్వర జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రేవంత్ రెడ్డి గారికి మరియు గారికి మన బలహీన.
మరి కార్యక్రమంలో పాల్గొన్నారు షబీర్ అలీ గారికి, అరకల వేణుగోపాల్ గారికి, మన ముఖ్యమంత్రి గారి సలహాదారు అయినటువంటి మరి ఈ వేదిక మీద పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కర్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నాయకులకు, మరి సంఘ నాయకులకు, మహేశ్వరులకు అందరు కూడా ఉత్సవం తరఫున కృతజ్ఞతలు తెలియ. జై బసవ.